Hello guys, welcome to Mister Monster YouTube channel Telugu. ఈరోజు ఏంటంటే మీకు నేను కొండవీటి కోట గురించి చెప్పబోతున్నా. కొండవీటి కోటలో జరిగింది మీరు మ్యాక్సిమం తెలుసుకోవాల్సిన త్రీ ప్లేసెస్ గురించి. నెంబర్ వన్ కత్తుల బావి, నెంబర్ టూ అక్కడ ఒక టెంపుల్ ఉంది, దాన్ని నిధులు ఉన్నాయని చెప్పి కూల్ చేసింది. నెంబర్ త్రీ అక్కడ ఉన్న బావి, కొండవీటి కోటలో ఒక బావి ఉంది, అది కూడా మీకు తెలియదు కాబట్టి దాన్ని కూడా చూపిస్తాను. ఈ వీడియో మొత్తం చూడండి గైస్.
ఈ వీడియో మొత్తం చూడండి గాయస్, మీకు ఫుల్ క్లారిటీ కొండవీటి కోట గురించి వచ్చింది. ముందు మనం తెలుసుకుందాం, గుడి అన్నా కదా ఒక టెంపుల్, అదే గుప్త నిధులు ఉన్నాయి అని చెప్పి కూల్ చేసిన గుడిని చూపిస్తాను.
హెల్ప్ కావాలని చెప్తున్నా.
మన కొండవీటి కోటలోనే ఉండిద్ది ఇది. ఎగ్జాక్ట్ మీరు పైకి వెళ్ళి పైన ఉండిద్ది చూడండి. అండ్ ఈ ప్లేస్లో మ్యాక్సిమం మీరు చూడాల్సినవి ఈ మూడు ప్లేస్లు నాకు తెలిసిన లెక్క కొండవీటి ఈ గుడి, నెక్స్ట్ అక్కడ ఉన్న బావి, ఆ తర్వాత కత్తుల బావి, మూడు ప్లేసులు చూడాలి. అండ్ మీకు చూపిస్తాను పైకి వెళ్ళి. మేము మార్నింగ్ సిక్స్ థర్టీకి వచ్చాము, six thirty or six forty five అనుకుంటాను నేను పైకి ఎక్కేటప్పుడు ఎగ్జాక్ట్గా. అండ్ లోనికి వెళ్ళినాక చూద్దాము. అండ్ దోమలు గాయస్ ఇక్కడ బీభత్సంగా ఉంటాయి అనమాట, ఎలా పడితే అలా కుట్టేస్తాయి చూడండి. నా చేతి నుండి అలా దద్దులు వచ్చేసినాయి కుట్టినాయి. అండ్ ఈ చేతి మీద చూడండి ఇంకా ఒక దోమ ఉంది, దోమ కుడుతుంది ఇంకా నన్ను. ఇంకే దాన్ని చంపడం ఇష్టం లేక పక్కకు వదిలేశాను. అండ్ గైస్ ఇప్పుడు గుడి గురించి మాట్లాడుకుందాం. ఈ గుడి వచ్చేసి పదమూడు వందల ఇరవై సంవత్సరాల్లో రెడ్డి రాజులు పాలించిన టయాల్లో కట్టారంట. అండ్ ఇది ఏ గుడో నాకు ఇంతకుముందు వచ్చినప్పుడు ఒక క్లారిటీ లేదు. అండ్ సెకండ్ ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది ఇక్కడికి వచ్చినాక.
లైటింగ్ రావట్లేదు, చీకటిగా ఉంది మొత్తం.
ఇక్కడ గాయస్ మీరు గమనించిన అయితే ఇక్కడ అసలు లైటింగే లేదు. నేను ఇక్కడ లైటింగ్ రూమ్లో పెంచుతున్నాను.
కాకపోతే ఇంతకు ముందు ఎట్లా ఉంది అలానే ఉంటే బాగుంది ఈ ప్లేస్. మొత్తం ఆడేసేటప్పటికి ఇదేమో చిన్నగా అయిపోయింది దారి.
మట్టి అంటే వేసేటప్పుడు కన్నా కదా ఏంటంటే అక్కడ గుత్తనిధులు ఉన్నాయేమో అని చెప్పి అక్కడ విగ్రహాలు తొలగించి ఆ విగ్రహాల కింద అప్పుడు తోమారంట మట్టి. మరి మట్టి తోమి అది బయటపడేయకుండా గుడిలో వేశారు. అందుకు ఆ గుడి అలా అయిపోయింది, చాలా చిన్నగా ఉంది. అండ్ గైస్ మీకు ఒక ఈ ప్లేస్ చూడండి, నాకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక డిఫరెంట్గా అనిపిస్తుంది ఆ ప్లేస్, బాగుండిద్ది. అండ్ గైస్ విగ్రహాలు అన్నా కదా, ఈ గుడి వచ్చేసి నాగమయ్య స్వామి గుడి అనుకుంటా, నాగమయ్య స్వామి నాగమ్మ తల్లి గుడి ఇక్కడ. అండ్ ఈ గుడి విగ్రహాలు చూసినాక నాకు ఒక క్లారిటీ వచ్చింది. నేను ఫస్ట్ టైం చూశాను, నాకు అంత ఐడియా లేదు ఈ గుడి మీద ఇంతకుముందు. అండ్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ నేను కూడా చూడండి.
ఇక్కడ గుళ్ళో నుంచి తీసిన విగ్రహాలు అనుకుంటా మామయ్య కదా, అయ్యా ఉంటాయా?
అండ్ గాయస్ ఇక్కడ ఉన్న బావి గురించి మాట్లాడుకుందాం. మీరు ఎగ్జాక్ట్ కొండవీటి కోట స్టార్టింగ్ గే అదే ఘాట్ రోడ్ దాటినాక లోనికి వెళ్తాం కదా, అక్కడ నుండి ట్రెక్కింగ్ పాయింట్కి వెళ్ళే దారిలోనే లెఫ్ట్ సైడ్ ఉంటుంది చూడండి. సేమ్ ఈ బావి ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో కదా. సేమ్ ఈ బావి ఎలా ఉందో యాస్టీస్ అలానే ఈ కత్తుల బావి అనేది కూడా ఉండేది. ఇదిగోండి ఇది కత్తుల బావి ప్లేస్. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూడండి ఒక ఏనుగు బొమ్మను ఎంత బాగా చెక్కారో నేను చూపిస్తాను నేను.
అండ్ గైస్ ఇది కత్తుల బావి ఉన్న గుడి. ఇక్కడ ఒక అమ్మవారిని జరిగినాక ఒక అమ్మవారిని ఇక్కడ స్థాప స్థాపించి పూజలు చేశారంట. మరి తర్వాత అమ్మవారిని వేరే ఊరు తీసుకెళ్ళి అక్కడ గుడి కట్టించి అక్కడ పూజిస్తున్నారంట. అయితే గైస్ ఈ గుడికి ఉన్న చరిత్ర ఏంటంటే మీకు చూడండి, ఈ వీడియో మొత్తం చూడండి, మీకు క్లారిటీగా చెప్తాను. అండ్ అప్పుల్లో ఉన్న మన ప్రాచీన కట్టడాలు చూసారు అంత అందంగా ఉన్నాయో. చారిత్రక ఈ చరిత్ర ఈ చరిత్ర గురించి తెలుసుకుంటే చాలా, నేను తెలుసుకున్నాక నాకే ఒక గూస్ బంప్స్ లాగా వచ్చింది ఈ చరిత్ర. అండ్ ఇక్కడ ఏంటంటే మనం లోనికి వెళ్దాము. ఇదేం గాయస్ స్టార్టింగ్ ద్వారం అనమాట. ఈ ద్వారం నుంచి కొద్దిగా గొంతు బాగాలేదు గాయస్, ఏమనుకోమాకండి. అండ్ ఈ గుడి మొత్తం ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నా, కాకపోతే కుదరలేదు, నా టైం లేక వెళ్ళిపోయా కొద్దిగా చూసి. అండ్ గైస్ ఇదిగోండి ఈ రూమ్ ఈ రూమ్ గుర్తుపెట్టుకొని చెప్తాను. ఈ సెకండ్ రూము. ఈ రూమ్లో ఏంటంటే భజనలు భోజనాలు ఇక్కడే జరిగాయంట. భజనలు జరిగాయంట ఇక్కడ అప్పుల్లో. అప్పుడు ఇది గుడి అయినప్పుడు ఇక్కడ బాగా పూజలు అవన్నీ జరిగాయంట. పూజలు ప్లస్ ఇక్కడ భజనలు జరిగాయంట. గాయస్ మీకు చెప్పా కదా మేము కత్తులు బాగుందని. ఇదిగోండి గాయస్ ఇదే ఈ ద్వారం నుండి వెళ్ళగానే ఒక పాలిష్ రాయిలాగా ఉండేదంట. దాని మీద కాలు వేస్తే డైరెక్ట్ ఆ సెకండ్ రూమ్ ఉంది చూడండి ఎదురు. ఆ సెకండ్ రూమ్లోనే కత్తుల బావి తోవించారంట. ఆ బావిలోకి వెళ్ళి ఆ బావిలోకి వెళ్ళి దగ్గర దగ్గర రెండు వందల మంది చనిపోయారని అక్కడ చెప్పుకుంటున్నారు. మరి రెండు వందల మంది చనిపోయారంట. నేనే అది వినగానే నాకు గూస్ బంప్స్ వచ్చింది ఫస్ట్. మీరు నిలబడ్డ ప్లేస్లో రెండు వందల మంది చనిపోయారు అంటే మీకు ఎలా ఉంది ఒకసారి ఊహించుకొని. నాకైతే గూస్ బంప్స్ వచ్చేసింది ఒకసారికి. అండ్ గైస్ ఇదిగోండి గుడి బయట నుండి చూడండి. అప్పుడు పదమూడు వందల ఇరవై సంవత్సరాల్లో పదమూడు వందల పదమూడు వందల సంవత్సరాల్లో అనుకుంటా. అప్పుడు ఈ చారిత్రక కట్టడాన్ని చూడండి అంత అందంగా ఉంది అసలు. ప్రతి ఒక్కటి ఎంత డీటెయిల్ కట్టారు చూడండి. ప్రతి ఒక్కటి డీటెయిల్ బై డీటెయిల్ నీట్గా కట్టుకుంటూ వెళ్ళారు. అండ్ గైస్ ఇక్కడ ఈ గుడి దగ్గర మొత్తం గ్రీనరీకి ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది. అండ్ గైస్ చెప్పా కదా ఈ రూమ్ గుర్తుపెట్టుకోమని. ఇక్కడ భజనలు పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టి ఇంకా అటు నుండి ఇటు వెళ్ళండి అని చెప్పి గుళ్ళోకి మార్గం చూపించి ఆ గుళ్ళో అడిగేసి అడిగేసినట్టు లోనికి వెళ్ళిపోయి చనిపోయారంట. ఆ గుళ్ళో లైట్లు ఉండవు, కావాలంటే మీరు వెళ్ళినప్పుడు గమనించండి, ఎంత మధ్యాహ్నం అయినా సరే ఆ గుళ్ళో చీకటిగానే ఉండిద్ది. మీరు గమనించండి, నా మాట కాదండి. అండ్ గాయస్ ఇంకా ఈ గుడి గురించి మాట్లాడుకోవాలంటే దీని చరిత్ర చాలా ఉంది. అండ్ అది ఒక ఫుల్ వీడియో చేసి పెట్టాను. అంటే రెండింటి గురించి మాట్లాడి పెట్టాను నేను. ఒకటి కొండపల్లి ఫోర్ట్, కొండపల్లి కిల్లా అంటారు కదా, కొండపల్లి కిల్లా ప్లస్ మన కొండవీటి కోట, వీటి రెండింటి గురించి ఒక వీడియో చేసి పెట్టాను సపరేట్గా. మన ఆంజనేయ స్వామి అదిగోండి అక్కడ ఉన్నారు. అక్కడ ఆయన రూపాన్ని చె చెక్కా పెట్టారనమాట బండ మీద. అండ్ గాయస్ ఇక్కడ చూడండి, వర్షం ఎక్కడో పడితే ఆ పైకి నుండి నీళ్ళు వచ్చి అది ఒక సైడ్ నీళ్ళు అండి. ఇంకోండి ఇదే గాయస్ ఆ కత్తులు బాగుంది. ఇక్కడ ఫస్ట్ రూమ్లో కాలేస్తే సెకండ్ రూమ్లోకి వెళ్ళి దాంట్లో పడి చనిపోయారు అని కథ ఉంది మరి ఇక్కడ.
అండ్ గైస్ ఇదిగోండి ఈ రాయి చూడండి ఎంత పెద్దగా ఉందో. దగ్గర దగ్గర ఒక ఫైవ్ టన్స్ ఉండిద్ది, అంటే ఒక ఐదు వందల కిలోలు ఇంకా ఎక్కువే ఉండిద్ది, ఒక వెయ్యి కిలోలు దాకా అనుకుందాం, నాకు అంత ఐడియా లేదు. ఆ ఒక రాయి మొయ్యగలమా అని మా ఫ్రెండ్తో ఒక సిల్లీ జోక్గా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అండ్ గైస్ చూడండి నేను దిగే ప్లేస్, కొద్ది కాలు జారినా సరే కిందకి జర్రని జారి తలకాయ పగిలిపోయిద్ది, అంత డేంజర్ స్పాట్ అనమాట ఇది. మేము పైకి ఎక్కినప్పుడు మేము కిందకి దిగేటప్పుడు రప్పుతూ అసలు ఎలానో ఎలానో దిగాము. అండ్ ఈ ప్లేస్ చాలా అది చూడండి, నాకు కాలు స్లిప్ కూడా అయింది, కాకపోతే మిస్ అయింది, లెగ్ మిస్ పడబోయాయి. అండ్ గైస్ ఈ ప్లేస్ చాలా డేంజర్, దాన్ని జాగ్రత్త చూసి జాగ్రత్త వెళ్ళండి అండ్ విజిట్ చేయండి. దాని స్టోరీ కూడా ఖచ్చితంగా తెలుసు.
లేపు నిలబెట్టరా. యా
అండ్ గైస్ ఈ వీడియోలో ఇంకా మీరు చూడాలంటే కొద్దిగా ముందుకెళ్ళిన సడన్గా అదిగోండి ఇక్కడ సడన్గా ఒక బొమ్మ ఉంది చూసారు.
చూసి అదిరిపోయారా దాన్ని? కానీ దొరకాలి అబ్బా భయ్, గుడ్డలు చల్ల ఉంటాయి కాసేపు.
అండ్ గైస్ ఈ వీడియో ఇంతే, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి చాలు.